గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ఆధ్యాత్మిక ప్రేరణ కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాద పద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఇవాళ రెండు అధ్యాయాలు చెప్పుకుంటామండి. మొట్టమొదటిది మందరోపాఖ్యానం అనేటటువంటి అధ్యాయం. అది జనక మహారాజు గారికి ఆ వశిష్ఠ మహర్షి చెప్తూ ఈ కార్తీక మాసంలో అవిస పువ్వులతోటి పూజ చేయటం అనేటటువంటిది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని చెప్తున్నారు. అలాగే ఆ శ్రీహరిని అంతకుముందు తులసి దళాలు చెప్పారు, గంధం చెప్పారు, ఇవన్నీ చెప్పారు. గరికతోటి కుశ దర్భలతోటి, అంటే కుశలంటే ఇవంటి దర్భలు, దర్భలతోటి వీటితో పూజ చేసినటువంటి వాడు కూడా పాప విముక్తులై వాడు కూడా వైకుంఠాన్ని చేరుకుంటాడు అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ కార్తీక మాసంలో మనకి చాలా దానం చెప్పారు, దీపదానం చెప్పారు, అలాగే స్వయం పాకదానం చెప్పారు. వీటితో పాటే వస్త్రదానం కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. వస్త్రదానాన్ని చేసినా కూడా బ్రాహ్మణుడికి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తూ ఇంకా విశేషమైనటువంటిది ఏంటంటే ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని వినేటటువంటి వాళ్ళు, చెప్పేటటువంటి వాడు వాళ్ళ పాపాలన్నీ కూడా నశించిపోయి వాళ్ళు కూడా ఆ శివపదాన్ని చేరుకుంటారు అని దానికి సంబంధించినటువంటి ఒక గాథ ఉంది, దాన్ని తెలియజేస్తున్నానని చెప్పి దాన్ని తెలియజేస్తున్నారు. మళ్ళీ ఒక బ్రాహ్మణుడు మొదలవుతుంది కథ. ఆ బ్రాహ్మణుడు పెద్దగా ఆచార వ్యవహారంలో ఉన్నటువంటి వాడు కాదు, ఏమీ చేయడు. అంటే తాను చేయవలసినటువంటి స సంధ్యావందనము లేదంటే కనుక భగవత్ పూజ ఇలాంటివన్నీ కూడా చేయకుండా వీడు జీవితాన్ని ఇంకో రకంగా జీవిస్తున్నాడు. ఎలా అంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కూలీ పనులు చేసేవాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూలీ పనులు చేసుకున్నాడు. కూలీ పనులు చేసుకుని ఆ వచ్చిన డబ్బుతోటి జీవిస్తుండేవాడు. తను చేయవలసినటువంటి దాన్ని చేసేవాడు కాదు. ఈయనకి భార్య, ఆవిడ పేరు సుశీల. ఆవిడ పేరు తగినట్టే ఆవిడ చాలా మంచి శీలవతి, గుణవతి, చాలా మంచి భార్య. ఆవిడ భర్తకి చాలా అనుగమిస్తూ చాలా ఆవిడ ఆయన ఏమి చేసినా కూడా ఆయనకి సహాయపడుతూ ఉండేటటువంటిది. ఎక్కడా కూడా ఆయన ఎదిరించడం కానీ ఇలా లేకుండా పూర్తిగా పతివ్రత లక్షణాలతో ఉన్నటువంటి భార్య. చక్కగా వీడు మాత్రం చేయవలసినటువంటి వారిని వదిలిపెట్టేసి కూలి పనులు చేసుకుంటూ దాంతో డబ్బులు సంపాదించి అది కూడా చాలదా అన్నట్టు ఆ కూలి పనుల వల్ల పెద్దగా రావట్లేదని చెప్పి దొంగతనాలు చేయటం, దారి దోపిడీలు చేయటం, ఇలాంటి ఇంకా అంటే రాను రాను పోను పోను ఇంకా దుర్మార్గంగా తయారయ్యాడు. అయితే ఎన్ని చేసినా కూడా భార్య పతివ్రత కాబట్టి ఈవిడ ఏమీ పట్టించుకునేది కాదు. ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా ఆదరించేది, భోజనం పెట్టేది, కుశల ప్రశ్నలు అడిగేది. కానీ ఏం చేస్తున్నావు, ఇక్కడికి వెళ్ళావు, ఇలాంటి ప్రశ్నలు ఏ రోజు కూడా వేయలే ఆవిడ. దాంతో ఇతను ఇతని ఇష్ట ప్రకారంగా ఇతను ఉంటూ ఉండేవాడు. వీడు అలా ఏం చేసేవాడంటే దొంగిలించుకున్నటువంటి ఆ వస్తువులు వాటినన్నింటినీ కూడా తీసుకుని వాటిని అమ్ముకునేవాడు. వాడిని అమ్ముకుని వాటితో వాడు విలాసంగా వాడు ఖర్చు పెట్టుకుని వాడి ఇష్టం వచ్చినట్టు వాడు చేసుకునేవాడు. ఇంట్లో ఈవిడికి కొంత ఇచ్చేవాడు. ఇలాగ వాడి జీవితం గడుస్తూ ఉంది. ఒకనాడు ఈ దొంగతనం ఇంకా భారీ ఎత్తున చేద్దాం, అడవి మార్గంలో అటు ఇటు జనం వెళ్తూ ఉంటారు, ఒంటరిగా వెళ్ళేటటువంటి వాళ్ళని వాళ్ళని కనుక హింసిస్తే కనుక వాడి దగ్గర ఉన్న కూడా లాక్కోవచ్చు, అటువంటి దొంగతనం చేద్దాం అని చెప్పి వీడు ఒక అటవీ ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ కాచుకుని ఉన్నాడు. కాచుకుని ఉంటే వీడి కర్మగాలి ఇంకో బ్రాహ్మణుడి దొరికాడు. ఆ బ్రాహ్మణుడి దగ్గర ఏముంటుంది, ఏదో వ్యాపారస్తు అయితే కనుక బోల్డెన్ డబ్బులు వాడి దగ్గర ఏదో వ్యాపారానికి కావాల్సిన ఉంటాయి. సరే, దొరికిన వాడు ఎవడైనా సరే మనకి వాడికి పని కావాలి, ఏదైనా ఊరుకుని వచ్చే సొమ్మే కదా. వెంటనే వాడిని పట్టుకున్నాడు. పట్టుకుని వీడు వాడిని బెదిరించేసి వాడిని తాడుతో వాడిని చెట్టుకు కట్టేశాడు. కట్టేసి వాడి దగ్గర ఉన్నటువంటి ధనం ఏదైతే ఉందో అదంతా కూడా పీక్కున్నాడు. వాడిచ్చాడు. వాడు ఇచ్చినటువంటి ఇచ్చిన తర్వాత వాడేమన్నాడంటే, నేను ఈ విషయాన్ని తెలియజేస్తాను ఎప్పటికైనా కూడా, నువ్వు ఈ రకంగా చేస్తున్నావు అని చెప్పి, బ్రాహ్మణుడు ఉండి ఇంత దౌర్భాగ్యమైనటువంటి పని చేస్తున్నావు, నన్ను దోచుకున్నావు కాబట్టి నేను తెలియజేస్తాను, వీడితో ఎందుకు వచ్చిన గోల అని చెప్పి వీడేం చేశాడంటే వాడిని చంపేద్దామా అని చెప్పి అనుకుంటున్నాడు. అనుకుంటుండగా ఇంతలో ఒక కిరాతకుడు వచ్చాడు. కిరాతకుడు అంటే ఈ బోయేవాడు, వాడు అదే జంతువుల్ని వాటిని వేటాడేటటువంటి వాడు.
పోయేవాడు.
వాడు ఏం చేశాడంటే వాడొచ్చి ఈ బ్రాహ్మణుడు అంతకుముందు వీడు దోచుకోవటం ఇవన్నీ కూడా చూస్తున్నాడు. వాడు వీడేం చేశాడంటే ఆ బ్రాహ్మణుడిని చంపేశాడు. ఎవరైతే దోచుకున్నాడో ఆ బ్రాహ్మణుడిని చంపేశాడు. చంపేసి వాడు దోచుకున్నటువంటి సొమ్ములు దోచుకున్నాడు. అలాగే అరిచి గీ పెడుతున్నటువంటి వీడిని కూడా చంపేశాడు, నువ్వు కూడా చావు అని చెప్పి వీళ్ళిద్దరిని చంపేశాడు. ఇంతలోకి అక్కడ ఒక పులి వచ్చింది. పులి రాగానే ఈ కిరాతకుడి మీద పడింది.
వాడు
వాడు బాణంతో దాన్ని కొట్టాడు, బాణంతో కత్తితోటి. అది అది వాడు ఇద్దరు కూడా ఆ రకం కొంచెం ప్రహారాలు ఇద్దరు కూడా చేసుకున్నారు. వాడు తెచ్చాడు, అది తెచ్చింది. మొత్తం అంటే ఇద్దరు బ్రాహ్మణులు చచ్చిపోయారు, ఒక పులి చచ్చిపోయింది, ఒక కిరాతకుడు చచ్చిపోయారు, మొత్తం అందరూ చచ్చిపోయారు.
నలుగురు ఒక
చచ్చిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళి అమేధ్యము అనేటటువంటి నరకంలో రకరకాల నరకాలు ఉన్నాయండి. నరకాల్లో అమేధ్యము అనేటటువంటి నరకంట అక్కడ పడేశారు. అదేంటంటే తప్త రక్త కోప నరకంట.
అంటే చీము నెత్తురు కలిసినటువంటి భయంకరమైనటువంటి ప్రదేశం. అక్కడికి తీసుకెళ్ళి దాంట్లో పడేశారు వీళ్ళందరినీ కూడా. పడేసిన తర్వాత వాళ్ళందరూ అక్కడ బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు మనం చేసినటువంటి తప్పులను బట్టి అక్కడ రకరకాల శిక్షలు అని చెప్తారు అవన్నీ. ఇక్కడ ఇంట్లో ఈయన భార్య, వాడు ఎక్కడికో పోయాడు, ఉన్నాడో తెలీదు, పోయాడో తెలీదు, ఏమీ తెలియదు అసలు. ఎందుకంటే వెళ్తే ఒక్కోసారి రాడు, వాడి ఇష్టం, పది రోజులు పదిహేను రోజులు ఏ రానే రాడు.
రాదు.
పోనీ ఇప్పుడు శవం వచ్చిందంటే అది రాలా, వాడు అక్కడ చచ్చాడు మధ్యలో.
రాలేదు.
సరే ఈవిడ మామూలుగా ఇంట్లో ఈవిడ పని ఈవిడ చేసుకుంటూ ఉంది. కొన్ని సంవత్సరాలు అయిపోయింది రాలేదు. ఎటు పోయాడు ఏమో, ఎప్పుడో అప్పుడు వస్తాడులే అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. కానీ పాపం ఎక్కడ ఏం అనుకోవట్లే ఈవిడ.
చనిపోయాడు.
అలాంటి సందర్భంలో ఎవరో ఒక యతీశ్వరుడు వాళ్ళ ఇంటికి వచ్చాడు. వచ్చినటువంటి వాడు చక్కగా హరినామం చెప్తూ ఉన్నాడు. చక్కగా ఆయన చూడంగానే ఈవిడ కూడా మంచి సుశీల కాబట్టి ఆవిడ కూడా చాలా ఆనందపడింది. ఆయనకి అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత, స్వామి మీ వంటి వారి యొక్క దర్శనం దొరకడమే దుర్లభం, అలాంటిది మీ వంటి దర్శనం వారి దర్శనం అయింది, తప్పకుండా మీరు మా ఆతిథ్యం తీసుకోవడానికి మీకు ఏ అభ్యంతరం లేకపోతే కనుక తీసుకోండి అని చెప్పి అడిగింది. ఆయన అన్నాడు, అదేంటమ్మా నాకు అందుకు అభ్యంతరం ఉంటుంది, నేనేదో పాదచారిని, నేను హరిదర్శనం కోసం వెళ్తున్నాను, మధ్యలో ఇక్కడ ఆగాను, నాకెందుకు అభ్యంతరం ఉంటుంది అన్నాడు. అంటే ఆవిడంది, అయ్యా నా భర్త లేడు ఇంట్లో, చాలా సంవత్సరాలు అయింది రాలేదు ఇంటికి, అందుకని నేను ఒక స్త్రీని మాత్రమే ఉన్నాను, అందుకని కొంతమందికి అటువంటి అభ్యంతరాలు ఏమైనా ఉంటాయి కదా, అందుకని నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి మీకు అభ్యంతరం లేకపోతే కనుక నా ఆతిథ్యం తీసుకోండి అంది. ఆయన అన్నాడు, తప్పకుండానమ్మా, ఈరోజు కార్తీక పౌర్ణమి మహాపర్వదినం, నేను ప్రతిరోజు కూడా కార్తీక పురాణం చెప్తూ ఉంటా, కాబట్టి ఇవాళ కూడా దాన్ని మానకూడదు, ఇవాళ కూడా నేను కార్తీక పురాణం చెప్తాను. అందుకని ఆ కార్తీక పురాణం చెప్పాలంటే దేవుడి దగ్గర దీపారాధన చేయాలి, నా దగ్గర నూనె ఉంది కానీ ఒత్తి లేదు, నువ్వు ఆ దీపాన్ని పెట్టు, ఆ కార్తీక పురాణాన్ని చెప్తానమ్మా. నాకు ఇప్పుడు ఇవాళ ఎవరు, నేను మామూలుగా చెప్పేటైతే కనుక నాకు ఏదో శ్రోతలు అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు, ఇవాళ ఎవరు లేరు కాబట్టి నీకే చెప్తాను. ఆవిడంది, అంతకంటే మహాద్భాగ్యం ఉంటుంది తప్పకుండా అని చెప్పి ఆవిడ ఇంట్లో ఉన్నటువంటి ఒక బట్టను చింపి దాన్ని ఒత్తి చేసింది. ఒత్తి చేసి దీపాన్ని తయారు చేసింది. దీపాన్ని దేవుడి దగ్గర పెట్టింది. ఈవిడ ఏం చేసిందంటే వెంటనే ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ వెళ్ళి చెప్పి, మంచి హరిభక్తులు ఒక ఆయన మా ఇంటికి వచ్చాడు, యోగీశ్వరుడు, యతీశ్వరుడు వచ్చాడు, ఆయన కార్తీక పురాణం చెప్తారట, మీ అందరు రండి, ఇవాళ విశేషమైన రోజుట కార్తీక పౌర్ణమిట అని చెప్పి పిలిచింది. సరే కొంతమంది వాళ్ళు కూడా వినటానికి ఇష్టం ఉన్న వాళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ కూడా చక్కగా ఆ పురాణం అంతా కూడా ఆయన చెప్పాడు, వీళ్ళు కూడా చక్కగా విన్నారు. ఇలా ఆవిడ భగవద్ భగవద్భక్తితో ఆవిడ ఉండిపోయింది భగవంతుని ధ్యానించుకుంటూ. మరి భర్త సంగతి తెలియదు ఆవిడికి. సరే కొన్నాళ్ళు గడిచిపోయాయి. కాలాంతరంలో ఈవిడ కూడా చనిపోయింది. చనిపోయిన తర్వాత ఈవిడ్ని విష్ణు పార్షదులు వచ్చి ఈవిని చక్కని విమాన విమానంలో ఎక్కించి ఈవిని తీసుకెళ్తున్నారు.
వాడు చక్కగా హరినామం వినపడుతూ ఉంది, వెళ్ళిపోతుంది. ఆ విమానంలో వీళ్ళు వైకుంఠం వైపు తీసుకెళ్తున్నారు. వైకుంఠం వైపు వెళ్తుండగా మధ్యలో దారిలో మనకి హాల్టింగ్ ప్లేస్ నరకం వచ్చింది.
నరకం.
నరకం చూసింది. నరకంలో చూస్తే కనుక ఈవిడ భర్త ఇంకో ముగ్గురితో కలిసి అక్కడ భయంకరమైనటువంటి శిక్షణ అనుభవిస్తూ అక్కడ ఉన్నాడు.
తన భర్త ఓకే.
ఆవిడ భర్తని ఎప్పుడో ఆడెప్పుడో ఇంట్లో ఉండగా వెళ్ళటం తెలుసు అంతే. ఇప్పుడు ఈ నరకంలో చూడటం మళ్ళీ, అయ్యో నా భర్త ఎన్ని కష్టాలు పడుతున్నాడు, ఎంత ఘోరమైనటువంటి ఇదే వచ్చింది, నాకేమో హాయిగా నేను నన్నేమో నరకాన్ని తీసుకుపోతున్నారు, ఆయనేమో ఇలా తీసుకెళ్తున్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి విష్ణు పార్షదులను వెంటనే, అయ్యా ఆ ఉన్నటువంటి నలుగురిలో ఒక ఆయన నా భర్త, ఆయనేమో ఘోరమైనటువంటి శిక్షలను అనుభవిస్తున్నాడు, నన్నేమో మీరు వైకుంఠానికి తీసుకెళ్తున్నారు, నా భర్త లేని చోటు ఏదైనా సరే, అది స్వర్గైనా ఎక్కడైనా సరే నాకు సుఖం అనేది ఉండదు, నా భర్త అన్ని కష్టాలు పడుతుంటే నేను ఎలా ఉండగలుగుతాను అని చెప్పాను. అమ్మ ఏం చేస్తాం, వాళ్ళందరూ కూడా చాలా ద్రోహం చేసినటువంటి వాళ్ళు, అందుకని వాళ్ళందరూ శిక్ష శిక్షలు అనుభవించవలసిందే అని చెప్పారట. ఏమిటి వాళ్ళు చేసినటువంటి ద్రోహం చెప్పండి అని. అప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మొట్టమొదటి వాడు నీ భర్త, వీడు దారి దోపిడీల దాకా వెళ్ళిపోయాడు, వాడు చేయాల్సినటువంటి ఆచారకాండం అంతా వదిలిపెట్టేసి దారి దోపిడీలు చేయడం మొదలుపెట్టాడు. దారి దోపిడీలు చేయటమే కాకుండా వాడి పక్కన ఉన్నటువంటి ఇంకో బ్రాహ్మణుడు ఎవడైతే ఉన్నాడో వాడిని వీడే చంపాడు, చెట్టు కట్టేశాడు, చంపేశాడు. అంతకంటే బ్రాహ్మణ హత్య చేశాడు, అంతకంటే పాపం ఏం కావాలి? ఇంక రెండో వాడు అంటావా, రెండో చచ్చిపోయిన బ్రాహ్మణుడు అంటావా, వాడు కూడా ఏమాత్రం మంచివాడు కాదు, వాడు మిత్రద్రోహి, వాడు ఇంకో మిత్రుడి దగ్గర డబ్బంతా కూడా అపహరించి వెళ్ళిపోతున్నాడు ఈ అడవిలోంచి, వాడికి మీ ఆయన కనపడ్డాడు, వాడు మీ ఆయన చంపాడు, కాబట్టి వాడు సరైన వాడు కాదు.
ఆ డబ్బులు
ఇంకా మూడో వాడు అధమాధముడు, వాడు వాడు జీవితం అంతా కూడా ఏదో ఒక జంతువుని చంపడం, దాన్ని చంపేసి వాడు తినడం, కిరాయి వాడు, వాడు కిరాతకుడు, వాడు ఏదైనా చంపేస్తాడు, వాడు వాడికి ఏం కావాలంటే దాన్ని చంపేస్తుంటాడు. ఇంకా ఆ పులి, ఆ పులి కూడా పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు వాడు, వాడు ఒక ఆలయంలో ఉండేవాడు. కానీ వాడు కూడా ఎటువంటి ఆచారాన్ని పాటించకుండా తినకుండావన్నీ తినేవాడు. వాడు తినాల్సివి మాత్రం తినకుండా తినకుండావన్నీ తినేవాడు వాడు. అందువల్ల వాడికి కూడా పాపమే. అందువల్ల వాడు పులి జన్మనెత్తాడు. పులి జన్మనెత్తినటువంటి వాడు కిరాతకుడి చేతిలో చచ్చాడు, కిరాతకుడు పులి చేతిలో చచ్చాడు, మీ ఆయన చేతిలో ఇంకో బ్రాహ్మణుడు చచ్చాడు, వీళ్ళిద్దరు కూడా కిరాతకుడి చేతిలో చచ్చారు. ఈ రకంగా అందరూ చచ్చిపోయారమ్మా అని చెప్పి చెప్పారు. అంటే ఈవిడంది, సరేనండి, చేసినటువంటి తప్పులకి ఎవరైనా శిక్షణ అనుభవించాల్సిందే, అయితే నా భర్త కదా ఎంతైనా, కాబట్టి నేను ఏమి చేస్తే ఏదైనా నేను చేయగలనా?
ప్రాయశ్చిత్తం.
ఎందుకంటే నన్నేమో మీరు మంచి ప్రదేశాన్ని తీసుకెళ్ళిపోతున్నారు, వైకుంఠాన్ని తీసుకెళ్ళిపోతున్నారు, కాబట్టి నేను కూడా ఏదైనా చేస్తే కనుక నా భర్త ఆ పాపాల నుంచి విముక్తిని పొందుతాడా చెప్పండి.
అని అడిగింట. అడిగితే ఆయన అన్నట్ట, ఏ కార్తీక మాసంలో నువ్వు పురాణం విన్న విన్నావో నీ కార్తీక పురాణం అంతా కూడా ఆయనకి దారపోస్తే కనుక నీ కార్తీక పురాణ మహాత్యం నువ్వు విన్నటువంటి దానివల్ల నీ భర్త ఈ నరకకోపం నుంచి బయటపడతాడు అని చెప్పారు. వెంటనే ఆవిడ తప్పకుండా అయితే కనుక నేను నా తపస్సు నా నేను విన్నటువంటి నా పుణ్యఫలం ఏదైతే ఉందో, నాకు వచ్చినటువంటి పుణ్యఫలం ఏదైతే దాని అంతా దారపోస్తున్నాను అన్నట. అన్న తర్వాత మరి ఆయనతోనే ఉన్నటువంటి మిగిలిన ముగ్గురు అప్పటిదాకా ఆ పులి ఇవన్నీ కూడా వాటిని అలా చేయాలని చెప్పారు. నువ్వు కార్తీక పురాణం నువ్వు ఒక్కదానివే వినకుండా నువ్వు కొంతమందిని పిలిపించుకొని పిలుచుకుని వచ్చి వాళ్ళని కూడా వినేలా చేసావు కాబట్టి ఆ పుణ్యాన్ని వాళ్ళకి ఇచ్చేయి. ఇస్తే ఆ మూడు కూడా విముక్తి పడ్డాయి. ఈ బాధల నుంచి విముక్తి పొందితే వాళ్ళకి వైకుంఠం రారు, వాళ్ళు ఎవరు ఎక్కడికి రాదు. కాకపోతే ఆ కష్టాల నుంచి వాళ్ళకి విముక్తి కలుగుతుంది ముందర చెప్పారు. తప్పకుండా నేను కూడా అయితే ఆ పుణ్యఫలాన్ని కూడా వాళ్ళకి ఇచ్చేస్తాను అని చెప్పి ఇచ్చేసిన తర్వాత ఈవిడ పుణ్యఫలం వలన ఈవిడ భర్త అలాగే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా విముక్తులై ఆ పాపాల నుంచి విముక్తులై వాళ్ళందరూ కూడా స్వర్గలోకానికి వెళ్ళారట. ఈవిడ పుణ్యంలో కూడా కొంత క్షీణించిపోయింది కదా, అందువల్ల ఈవిడ కూడా ఆ స్వర్గలోకానికి వెళ్ళిపోయి అలా ఉండిపోయిందట. కాబట్టి ఎవరైతే ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని శ్రవణం చేస్తారో లేదా దాన్ని చెప్తారో వారందరూ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారు, వారందరూ కూడా భగవంతుని యొక్క పాదాలను చేరుకుంటారు అని చెప్పడంతో ఈ పదకొండవ అధ్యాయాన్ని ముగిస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.